Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనమును చూద్దామా? నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, మన దేవుడు అంటున్నాడు, ఆయన మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటూ ఆయన మన మధ్య, మన గృహాల్లో, మన సంఘాల్లో, మనముంటున్న ఏరియాస్లో మహిమకు కారణముగా మన మధ్య నివసిస్తూ ఏ హాని కానీ ఏ అపాయము కానీ మనకు కలగకుండా కాపాడువాడైనాడు. కాబట్టి ఏ విషయంలోనైనా మీరు భయపడకుండా మీరు ధైర్యము కలిగి జీవించండి. దేవుడే మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటున్నప్పుడు ఏ వ్యాధి అయినా, ఏ బలహీనత అయినా, ఏ రుగ్మత అయినా, ఏ కీడైనా సరే అది ఆయనను దాటుకొని మన యొద్దకు రాలేదు. దేవుడు మన పక్షముగా ఉండగా మనకు ఏ విరోధి కూడా ఉండలేరు. కాబట్టి ధైర్యముతో, విశ్వాసముతో, ప్రార్థన పూర్వకంగా మీరు ముందుకు సాగండి. ప్రభు మీకు చేసిన ప్రతి వాగ్దానమును, చేస్తానన్న ప్రతి మేలును ఆయన చేయక మానడు. ఆయన మీ చుట్టూ అగ్ని ప్రాకారముగాను మీ మధ్యలో నివాసిగాను ఉన్న దేవుడు. I mean, praise Lord. May God bless you all.